జై రెడ్డి, జై రెడ్డి, జై రెడ్డిల కార్పొరేషన్ వెంటనే, రెడ్డిల కార్పొరేషన్ వెంటనే, జై రెడ్డి.
జై రెడ్డి, జై రెడ్డి.
పత్రికా మిత్రులందరూ కూడా నా యొక్క నమస్కారం. ఏదైతే నిన్నటి రోజున తెలంగాణ అసెంబ్లీలో తెలంగాణ ప్రభుత్వం పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయానికి సురవరం ప్రతాపరెడ్డి పేరు పెట్టడం పట్ల రాజన్న sircilla జిల్లా రెడ్డి సంక్షేమ సంఘం పక్షాన హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఇలా సురవరం ప్రతాపరెడ్డి గారు ఆనాడు ఉన్నటువంటి నైజాం పరిపాలకుల మీద తిరగబడి, ఎగబడి, కలబడి పోరాటం చేసి హైదరాబాదును విముక్తి చేసినటువంటి తరుణం లోపట ఆ రెడ్డి పోరాట యోధుని యోధుని గుర్తించి ఇలా పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయానికి తన పేరు పెట్టడం పట్ల తెలంగాణ ప్రభుత్వాన్ని అభినందిస్తూ జిల్లారెడ్డి సంక్షేమ సంఘం పక్షాన మన తీర్మానం చేయడం జరుగుతూ ఉంది. దాంతోపాటు ఇలా ఇదే తెలంగాణలో జరుగుతున్నటువంటి బడ్జెట్ లోపల పదివేల కోట్ల రూపాయలతోని రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని కూడా ఈ సందర్భంగా జిల్లా రెడ్డి సంక్షేమ సంఘం రాజన్న sircilla జిల్లా నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని. ఏదైతే గత కొన్ని సంవత్సరాలుగా దారిద్ర్య రేఖ దిగునటువంటి నిరుపేద మధ్యతరగతి రెడ్డిలందరూ కూడా అనేక జిల్లాల నుంచి హైదరాబాద్కు వలస వెళ్ళి అక్కడ చాలీ చాలని జీతాలతో పిల్లల్ని చదివిపిస్తూ ఆర్థిక ఇబ్బందులు తాళలేక, ఇటు రిజర్వేషన్ లేక, జీవితాన్ని కొనసాగించలేక అనేక మంది నిరుపేద రెడ్లు బలవన్మరణం చెందడం అటువంటి జరిగింది. ఇలా జిల్లారెడ్డి సంఘ సంక్షేమ సంఘం పక్షాన వారికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని, సంతాపాన్ని ప్రకటిస్తూ ఇలాంటి సంఘటనలు జరగకుండా మరి రాష్ట్రం లోపట రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి, ఒక రెడ్డి బిడ్డ కాబట్టి వారు దీని మీద లోతైన అధ్యయనం చేసి ఇలాంటి నిరుపేద రెడ్డిలు గ్రామాల లోపట దేశానికి, గ్రామాలకు అన్నం పెట్టేటువంటి, వ్యవసాయం చేసుకున్నటువంటి రెడ్డిలు గ్రామాలు విడిచి మరి పట్టణాలకు వెళ్ళి అనేక మంది కూడా బలన మరణం పొందుతున్నారు. కాబట్టి ఇలా వారందరినీ దృష్టిలో పెట్టుకొని ఒక రెడ్డి కార్పొరేషన్ వెయ్యి కో పదివేల కోట్లతో రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసినట్టయితే నిరుపేద దారిద్ర్యరేఖ దిగునటువంటి వారందరికీ కూడా విద్య, ఉపాధి, వైద్య రంగాల్లో కూడా వారికి అవకాశం కల్పించినట్టయితే వారు ఆత్మగౌరవంగా బతికేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దయచేసి రెడ్డి కార్పొరేషన్ వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. దాంతోపాటు నిన్న మొన్న మరి వార్తాపత్రికల్లో, టీవీలో చూడడం జరుగుతుంది, ముఖ్యమంత్రి గారు కొత్త పథకం రాజీవ్ యువ వికాస పథకం ప్రవేశపెట్టడం జరిగింది. చాలా సంతోషం. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా మా సోదరులే, వారిని ఎక్కడ తప్పు పట్టడం లేదు. ఇలా మా రెడ్డిలో కూడా నిరుపేద రెడ్డిలు ఉన్నారు కాబట్టి మరి నిబంధనలకు లోబడి ఈడబ్ల్యూఎస్ ఉన్నవారికి రాజీవ్ యువ వికాస్ పథకం లోపల మరి అప్లికేషన్ దరఖాస్తు చేసుకొని స్వయం ఉపాధి పొందేందుకు మరి మాకు కూడా అవకాశం ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాల లోపల రెడ్లు అనేకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులతో అనేక మంది బలమైన బలమైన పొందుతున్నారు కాబట్టి దయచేసి ప్రభుత్వం ఆలోచన చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇలా అనేకమైనటువంటి సమస్యలు రెడ్లకు ఉన్నాయి కాబట్టి నిరుపేద రెడ్లను మేము దృష్టిలో తీసుకోమంటున్నాం. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్టయితే ముప్పై శాతం మంది మాత్రమే ధనవంతులు ఉన్నారు, మిగతా వాళ్ళందరూ కూడా నిరుపేద రెడ్లు ఉన్నారు. కాబట్టి మానవ దృక్పథంతో రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వాలు తప్పకుండా నిరుపేద రెడ్లకు పథకాల్లో కూడా అవకాశం కల్పించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే గతంలో ఒకట తీన్మార్ మల్లయ్య రెడ్ల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిండో మేము బహిరంగంగా క్షమాపణలు చెప్పాలని ఇంతకుముందే ప్రకటించడం జరిగింది. ఆయన ఎక్కడ కూడా మరి క్షమాపణ చెప్పలేడు కాబట్టి రాబోయే రోజుల్లో మరి క్షమాపణ చెప్పకపోతే తప్పకుండా గ్రామాల్లో కూడా తిరగనీయమని కూడా తెలియజేస్తూ, మరి ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తూ సమాజంలో కూడా అసమానతకు గురి చేస్తున్నటువంటి తీన్మార్ మల్లయ్యను ఎమ్మెల్సీగా వెంటనే అనర్హుగా ప్రకటించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రెడ్డి సంక్షేమ సంఘ కార్యవర్గ సభ్యులందరూ కూడా నాకు నమస్కారం, ధన్యవాదాలు.